అండి అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ, ఈ వీడియో ఒక మంచి మామిడి తోటలోకి వెళ్తుంది. ఇది హై- రోడ్డు ఫేసింగ్ చూడండి. ఈ రోడ్డు ఫేసింగ్ నుంచి మనం తోటలోకి వెళ్తాం అన్నమాట. చూడండి. ఇది ఆ, రోడ్డు ఫేసింగ్లో మొత్తం పన్నెండు ఎకరాల తోటలో మనం వెళ్తున్నాం. చూడండి. ఇది కూడా సిమెంట్ రోడ్డే. సిమెంట్ రోడ్డు అన్నమాట. ఇప్పుడే మనం తోట దగ్గరికి వచ్చామండి. మీకు కనిపిస్తుంది ఇదే మామిడి తోట. సిమెంట్ రోడ్డే. తోటలోకి సిమెంట్ రోడ్డు ఉంటుంది. చక్కగా మధ్య వానాకాలం అయినా ఎండాకాలం అయినా ఎప్పుడైనా మన ఈ తోటలోకి రావచ్చు చూడండి. ఈ తోటే మొత్తం పన్నెండు ఎకరాల తోట అన్నమాట. ఈ తో- పన్నెండు ఎకరాల మామిడి తోట మనకి సేల్కి వచ్చింది. బ్యూటిఫుల్గా ఉంటుంది తోట అయితే. మొత్తం పన్నెండు ఎకరాలు. చూడండి గడ్డి చూశారుగా తోట చుట్టూతా టేకు చెట్లు అన్నీ ఉన్నాయి. మీకు ఇవన్నీ చూడండి. కాబట్టి ఇదేనండి తోట. బ్యూటిఫుల్గా ఉంటుంది తోట అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ వరకు వస్తుందండి. ఇంకంతకాడికి తగ్గదు. ఎయిటీ ల్యాక్స్ ఫైనల్. చూడండి. చూశారు కదా మొత్తం పన్నెండు ఎకరాలు. పర్ ఎకరా వచ్చేసి ఎయిటీ ల్యాక్స్. ఓకే. ఆ, పూర్తి వివరాల కోసం లొకేషన్ కోసం మ్, స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి డీటెయిల్ మీకు పంపిస్తాం థ్యాంక్ you.